వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి చిక్కులో పడ్డారు ఆయనపై నెల్లూరు జిల్లాకు చెందిన మైన్ సజమాని బద్రినాథ్ సిఐడికి ఫిర్యాదు చేశారు సజ్జలతో పాటుగా సజ్జల భార్గోరెడ్డి మాజీ మంత్రి కారుమూర్ నాగేశ్వర అల్లుడు సందీప్ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ నేతలు బిరదవలు శ్రీకాంత్ రెడ్డి కొడవలు ధనుంజయ రెడ్డికి ఈ దోపిడీలో భాగస్వామి ఉందని ఆరోపించారు రెండేళ్లుగా తమ పొలాల్లో వైఎస్ఆర్సీపీ నేతలు అక్రమంగా తవ్వకాలు జరిపారన్నారు ఏకంగా ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల విలువైన క్వాచ్ను దోపిడీ చేశారన్నారు ఈ వ్యవహారం మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి అనుసంధనలో జరిగిందని సైతాపురం మండలం చౌకపల్లిలో తమకు రెండు నలభై ఎకరాల పొలం ఉందన్నారు భద్రినాథ్ వాటిలో ఎనిమిది గనులకు అనుమతుందని కానీ అవి వివాదంలో ఉన్నాయన్నారు అక్కడ తవ్వకాలు చేయొద్దని కోర్టు స్టే ఇచ్చిందని అయినా సరే అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నలో రెండేళ్లు దోపిడీ చేశారన్నారు వైఎస్ఆర్సీపీ నేతలు సజ్జల భార్గవ్ మాజీ మంత్రి కార్మూర్ నాగేశ్వరరావు అల్లుడు సందీప్ ఈ దోపిడీలో ఉన్నారన్నారు తాను ఈ దోపిడీపై ప్రశ్నిస్తే కేసులు పెడతామని రౌడ్షీట్ తెరుస్తామని బెదిరింపులు దిగినట్లు ఆరోపించారు కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి అక్రమ మైనింగ్ పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని బద్రీనాథ్ సిఐడిని కోరారు